ABCD నేర్పించింది ఆయనే, ఒకటి రెండు నేర్పించింది ఆయనే, ఎవ్రీథింగ్ అన్ని నేర్పిస్తారు. నువ్వు ఒకరి చేతిలో ఇప్పుడు కేజీకి అంగడికి వెళ్ళి 1 కేజీ బియ్యం తెమ్మంటే 1000 గ్రాములు తక్కడి రాయి చూసావంటే దానికి కూడా కారణం గురువే. ఎందుకంటే నీకు కేజీకి 1000 గ్రాములు ఉన్నాయని చెప్పింది ఎవరు? గురువు. దాని నుంచి తెలుసుకున్నావు. అందుకే గురువుకి రెస్పెక్ట్ ఇవ్వగలగాల మనము. ఇస్తారా లేదా మీరు గురువు? ఉపాధ్యాయుడిని చంపేశారు. నాకు సరిగ్గా ప్లేస్ తెలియదు కానీ విద్యార్థులంతా కలిసి విద్యార్థిని మందలించాడని ఒక ఉపాధ్యాయుడిని చంపేశారు, హత్య చేశారు. ఒక గురువుని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. మనము ఎంత స్థాయిలో ఉన్నా కూడా మన గురువు అనేది ఇంపార్టెంట్. గురువు లేనిదే మనం ఏం సాధించలేమన్నమాట. నువ్వు ఎంత నీకు టన్నుల కొద్ది టాలెంట్, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎంతైనా ఉండొచ్చు, గురువు లేకుంది ఏం సాధ్యం కాదనమాట. అందుకే గురువులకి ఖచ్చితంగా గౌరవం ఇవ్వాలన్నమాట. గురువు గురుభ్యో నమః అన్నారు కదా మన పెద్దలు. గురువుని నమస్కరించుకోవాలా, గురువుకి గౌరవం ఇవ్వగలగాల, టీచర్లకు రెస్పెక్ట్ ఇవ్వగలగాల. ఎందుకు మీకు రెస్పెక్ట్ ఇవ్వాలంటే మీకు చదువు చెప్తున్నారు, మీరు జీవితంలో ఎలా స్థిరపడాలో, ఎలా ఉద్యోగం సాధించాలో, ఎలా నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలో మీకు గైడెన్స్, టోటల్ గైడెన్స్ ఇస్తున్నారు. అందుకే గురువుల పైన గౌరవం ఉంచాలా. ఏ పోయిలే సార్ పోయిలే వాడు పోయిలే అనేది కాదు, గురువు పైన గౌరవం ఉండాలా, భవిష్యత్తు పైన ఖచ్చితమైన నిర్ణయం తీసుకోగలగాల. గురువులందరూ గౌరవించగలగాల. అక్కడెక్కడో జరిగినట్లు గురువు హత్యకు కారణం కాకూడదు మనము. అయినా గురువు మన జీవితంలో ప్రథమ రక్షకుడు ఆయన. ఎందుకంటే మనము జీవితంలో స్థిరపడాలంటే మనల్ని ఒకరి చేతిలో మోసపోకుండా చేయగలిగే వాడు ఎవడైనా ఉన్నాడంటే గురువు. ఎందుకంటే ఆయన నీకు కేజీకి ఎన్ని గ్రాములు ఉన్నాయంటే నీకు ఫస్ట్ ఓనామాలు ఆలు నేర్పించింది ఆయనే, ABCD నేర్పించింది ఆయన.
నేను ఆర్టీసీలో బస్ కండక్టర్ పనిచేస్తూ, మరొక పక్క వ్యవసాయం చేస్తూ, ఇంటి దగ్గరకు పిల్లలను రప్పించి మోటివేషన్ చెప్తూ, వారి చేత చెప్పిస్తూ, యువకుల చేత చెప్పిస్తూ, MOHAN UVP foundation ప్రారంభించి వారికి గిఫ్ట్స్ ఇస్తూ, MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి, నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం 5 మందికి షేర్ చేయండి.